ఈ లైన్ అంతా మొత్తం వీళ్ళకే అయిపోయింది ఇక.
భయ్యా వెనక బండి, వెనక బండి.
సార్, ఇది అవుతుందా కాదా సార్?
మా ప్రాబ్లం ఏంటి తెలుసా? ఈ సైడ్లకు ఉన్నాయి తీసుడు కాదు, మొత్తానికి ఇక్కడ స్క్రాప్ అనేది
స్లాబ్ తీసేయాలి, అవుతుందా కాదా సార్?
ఇక్కడ కొనొద్దు, ఇక్కడ అమ్మద్దు, ఇక్కడ ఉంచొద్దు.
సార్, మీరు తలుచుకున్నాక కాదా సార్?
ఒకటే.
ఈ రోడ్డు పొంట వెహికల్
మరి మీరు ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారు?
ఈ రోడ్డు పొంట వాళ్ళు పోతా అంటే ఎవరన్నా పోయి అడిగితే వాళ్ళ మీదకే దౌర్జన్యం చేస్తారు వీళ్ళు.
మీరు ఎప్పుడు ఎప్పుడు
అట్లా కాదు సారు, కనీసము బండి కూడా పోనీకి ఛాన్స్ లేదు.
మీరు ఎప్పటికల్లా తీయగలుగుతారో చెప్పండి.
రేపు పొద్దుగాల మొత్తం పెడతారా?
రేపు కాదు, మీరు రెండు రోజుల్లో తీస్తారా?
ఆ, తీసుకురా సార్. లేదు సార్, సార్ సార్ సాయంత్రం అంటే పోయేది కాదు. ఇప్పుడు మీరు చెప్తే కన్వీనియన్స్ చేస్తే పోయేది కాదు ఇది. లేదు సార్, అస్సలే.
ఇప్పుడు సారు నడవనికి కూడా తొవ్వ ఉండదు. ఏమన్నా అంటే ఇంకా వాళ్ళే రుబాబుగా ఏ నడువే అంటారు.
ఇప్పుడు గంతెందుకు సార్, గాడ చూడరా తొవ్వ అది ఉండే, అది మొత్తం బంద్ చేసిర్రు.
ఇంకా చూడండి సార్, దుఃఖ చూడండి మొత్తం.
ఆడోళ్ళకి పోయి కూరగాయలు కొనుక్కొచ్చుకునేటోళ్ళు, అది మొత్తం బంద్ చేసిర్రు. అది ఒకసారి అటు దిక్కు చూడండి,
మొత్తం రోడ్డు బండి సీసాలే ఉంటాయి సార్. రోడ్డు బండి మొత్తం సీసాలే ఉంటాయి.
ఆడు కంప చేసి డైరెక్ట్ ఆడు డైరెక్ట్ కంప చేసిర్రు వాళ్ళు.
అవునా, మెట్లకు అడ్డం ఎందుకు వేయాలా?
మా విన్నపం ఇది ఒకటే. మీకు ఆర్డర్స్ ఉన్నాయి కదా, మీరు మొన్న అడిగితే ఏమన్నారు సార్? నాకు మీరు ఆర్డీఓకి చెప్పాలి, మున్సిపల్ రెవెన్యూ గారికి చెప్పాలి, వాళ్ళు సీజ్ చేయాలి, వాళ్ళు నోటీసులు ఇవ్వాలి అన్నారు కదా. మీకు ఇప్పుడు హరికృష్ణ సార్ మా ముందనే చెప్పారు కదా. Then next what we do, అది మీరు చేయండి అంతే. రైట్, బస్ అంతే. మీరు చేస్తే మీరు చేసుకుంటే వెళ్ళండి, మీకేం ఇష్యూ ఉండదు.
అవును, లేదు, వాళ్ళు వింటలేరు అసలు, వాళ్ళు వినే పరిస్థితి లేదు. అరే అద్దానంగా ఎందుకే ఇంకేదైనా ఏడ పెట్టుకున్నా అత్తరు, ఇది ఊరవతల ఏడ పెట్టుకున్నా అత్తరు, కానీ మరి ఎందుకు వాళ్ళు ఇట్లా?
మరి ఆర్డీఓ గారు, కమిషనర్ గారు అందరూ కూడా వచ్చి స్పందించారు. అంటే మేము వాళ్ళకు చెప్పేది ఏంటంటే, ఇక మళ్ళా రేపటి నుండి ఇక్కడ ఏ షాప్ పెట్టద్దు. ఏదైనా షాప్ పెట్టి ఉంటే మాత్రం ఈ వార్డు కౌన్సిలర్గా, ముప్పై వార్డు కౌన్సిలర్గా బస్తీ ప్రజలతోటి ఇక మేమే దీన్ని దారుణం చేస్తాం.
అందరికీ ఖచ్చితంగా ఈ రోజు నుండి ఇక్కడ షాప్ దుకాణం బంద్ కావాలి, బంద్.
సంవత్సరాలుగా ఇక్కడ స్క్రాప్ యార్డ్ అనేది పెట్టి బస్తీ వాళ్ళకు చాలా ఇబ్బంది కలుగుతుందని అనేక సందర్భాలలో మరి మేము ఉన్న సంబంధిత అధికారులకు మరి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఏదైతే ముప్పై ముప్పై ఒకటో వార్డు ప్రజలు ఉన్నారో చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ పక్కనే ఫంక్షన్ హాల్ ఉంది, హాస్పిటల్ ఉంది, కూరగాయల మార్కెట్ ఉంది. దాదాపు హనుమాన్ బస్సు నుంచి ఇక్కడ అనేక మంది వేలాది మంది మరి మహిళలు వెళ్ళే ఈ దారిలో మొత్తం ఈ ప్రాంతం అంతా ఆక్రమించుకొని మొత్తం ఇదంతా కూడా ఏరియా అంతా మూసివేసి ఇక్కడ అసౌకర్యంగా ప్రజలకు ఉన్నది. దీనివల్ల దోమల బెడద కూడా ఉన్నది. అనేకమైన ఇబ్బందులు ఇక్కడ ఉన్న చిన్నపిల్లలకు విధంగా ఇబ్బందులు అవుతున్నాయి. కనుక వెంటనే వెంటనే దీన్ని ఎత్తివేయాలని గత ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ ఈ బస్తీ ప్రజలు డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా మరి అధికారుల నుంచి స్పందన లేక ఇది ఆ స్క్రాప్ యాజమాన్యం దుర్మార్గంగా ఇక్కడ ఇది నడుపుతుండు, దౌర్జన్యంగా నడుపుతుండు. బస్తీ ప్రజలకు మాటను కూడా విలువ లేకుండా మాట్లాడుతుండు. ఇక్కడ తోలు ఇక్కడ ఏదైతే తోళ్ళ దంద కూడా ఉన్నది, దానివల్ల రకరకాల స్మెల్ వస్తుంది బస్తులకు. మరి ఇదంతా భరించలేక మరి నిన్న మరి ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసులో ఏదైతే ప్రజా దర్బార్ జరిగిందో ఆ దాని దృష్టికి తీసుకెళ్లి అక్కడ దరఖాస్తు ఇస్తే మరి సంబంధిత అధికారులు ప్రామిస్ చేసి ఇది ఎత్తివేస్తామని చెప్పి ఆర్టీఓ గారు అయితేమి మరి తహసీల్దార్ గారు అయితే కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా వచ్చి దీన్ని సందర్శించడం అయింది. తప్పకుండా ఇది ఎత్తు ఎత్తాం, ఈడికెళ్ళి ఎత్తేస్తామని బస్సు వాసులు అందరూ కూడా వాళ్ళు ప్రామిస్ చేసిర్రు. మరి వాళ్ళు వచ్చి చూసి మాట ఇచ్చినందుకు కూడా మరి మేము ఆ బస్సు వాసుల తరపున వారందరికీ కూడా అధికారులకు ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా కమిషనర్ గారు కూడా చెప్తున్నాం. ఇక ఇక్కడ వారి పనులు నడిచేది లేదు, దీన్ని మొత్తం లిఫ్ట్ చేయాలి అనేది మా ప్రధానమైన డిమాండ్. ఖచ్చితంగా ఇది ఏదైతుందో ఇక్కడ నడి పట్టణంలో ఉన్నది ఈ యార్డ్, దీన్ని తీసి బయట ఎక్కడైనా షిఫ్ట్ చేయకపోతే మాత్రం ఇది పోయేదాకా బస్సు వాసులు అందరూ ఇక్కడ ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా కమిషనర్ గారు, అధికారులకు, కలెక్టర్ గారు కూడా మేము విన్నపం చేస్తున్నాం విన్నపం చేస్తున్నాం బస్సు వాసుల తరపు నుంచి.
సంవత్సరాల నుంచి బస్తీగా అంటే రెండు వార్డులుగా విడిపోయినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇక అప్పుడు గతంలో కోళ్ళ వ్యాపారం చేసేటువంటి చేసేది, మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు సీసం వక్కలు అన్నీ గాజు ముక్కలు కానివ్వండి, వైరల్ ముక్కలు కానివ్వండి, ప్రతిదీ కూడా ఈరోజు ఇక్కడ ఇక్కడ మొత్తం ఎన్నిసార్లు ఎన్ని అధికారులకు కానీ, మున్సిపల్ అధికారులకు కానీ, తహసీల్దార్ గారు కానివ్వండి, కలెక్టర్ గారికి కూడా మేము తీసుకుపోయి ఫిర్యాదు చేయడం జరిగింది. బస్తీవాసులు అయినా కానీ ఇప్పటిదాకా చలనం లేదు. మరి ఎవరు వచ్చినా కానీ ఎన్ని మున్సిపల్ కమిషనర్ గారు కూడా వచ్చి చూసిపోయినరు, కలెక్టర్ గారు కూడా వచ్చి చూసిపోయినరు. కాకపోతే వాళ్ళు ముడుపులు తీసుకుంటున్నారు కాబట్టి ఆ ముడుపులు తీసుకొని వానికి ఇటువంటి అక్రమ అంటే ఈ అక్రమ వ్యాపారం కూడా ఉంది దీంట్లో. అటు ఇటువంటి వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలి. బస్తీ నుంచి తక్షణమే ఈ ఇక్కడ నుంచి ఉన్నటువంటి ఈ చిల్లర వ్యాపారం చేస్తున్నటువంటి ఐరన్ షాపు కానివ్వండి, దీన్ని వెంటనే ఇక్కడ నుంచి మహమ్మద్ కాసిం బస్సు నుంచి ఎత్తివేయాలి. ఈ బస్సు ఇటు నుంచి ప్రధాన రహదారి ఏదైతే ఉందో ఇక్కడ నుంచి కూరగాయల మార్కెట్ దగ్గర సముదాయం ఉంది. అన్ని అందరూ కూడా ప్రజలు నాలుగైదు బస్తీల నుంచి ఇక్కడ హనుమాన్ బస్తీ కానివ్వండి, బాబు క్యాంప్ కానివ్వండి, మహమ్మద్ కాసిం బస్తీ కానివ్వండి, తర్వాత అదేవిధంగా పోస్ట్ ఆఫీసులో కూడా ఇటు నుంచి వచ్చేసి అక్కడ కూరగాయల మార్కెట్ నుంచి పోయి కూరగాయలు తీసుకొని రావడం కూడా జరుగుతుంది. కాకపోతే ఎన్నో ఇబ్బందులు పడ్డాయి, పడుతున్నారు. వాళ్ళు లారీలు ఇక్కడ పెట్టి లోడ్ చేసేటప్పుడు కూడా బస్తాలు కూడా ఆ సీసాల బస్తాలు కూడా మన తోపుంటి పోయేటువంటి వాళ్ళ మీద కూడా పడడం జరిగింది. వాళ్ళకు కూడా ఎన్నో గాయాలైనాయి. అదేవిధంగా టైర్లు పంచర్ కావడం, అదేవిధంగా మరి ఆ తోళ్ళ తోళ్ళతోటి ఇంకా ఇబ్బందులు పడి పడుతూనే ఉన్నాం ఇప్పటికీ. మళ్ళీ ఇంకోటి కూడా ఏంటంటే ప్రధానమైనటువంటి కాలువ ఉంది, దీన్ని అండర్ గ్రౌండ్ సిస్టమ్ చేస్తారా, ఇట్లా ఓపెన్ సిస్టమ్ చేయడం వల్ల కూడా దోమలు విపరీతమైన దోమలు బస్తీలలో బస్తీలలో వ్యాపిస్తున్నాయి. మున్సిపాలిటీ అధికారులకు కూడా మరి గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా మేము చెప్ప నోటీస్ తీసుకుపోవడం జరిగింది. దీన్ని మూసివేసి దీన్ని అండర్ గ్రౌండ్ సిస్టమ్ చేయాలని ప్రధాన కాలువను చేసి బస్తీవాసులకు రోగాల బారిన పడకుండా మరి అందరినీ ఆరోగ్యవంతంగా ఉండే విధంగా మా ఎమ్మెల్యే గారు దీనికి చొరవ తీసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా మొన్న ప్రజా ప్రజావేది ఇది ప్రజాపాలన పెట్టిండ్రు, దాంట్లో కూడా మా వార్డు కౌన్సిలర్లు కూడా పోయేసి వాళ్లకు విన్నవించడం జరిగింది. కాబట్టి ఈ సమస్య ఇప్పుడు కాదు, ఇక రేపటి నుంచి ఇక్కడ ఇక్కడ సామాన్ ఏమైనా కనిపిస్తే ఈ వ్యాపారిని ఇక్కడ నుంచి బస్తీ వాసులం మేమే తరిమేస్తాం. కాబట్టి ఇప్పటికైనా కానీ దీనికి సంబంధిత అధికారులు వాళ్ళ మీద తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. కాబట్టి దీన్ని ఈ రోజు నుంచే ఈ రోజు నుంచే మేము శ్రీకారం చుడతా ఉన్నాం. రేపటి నుంచి కనిపిస్తే మేమే ఈ బస్తీ వాసుల మనం వచ్చేసి దాన్ని ఈ బస్తీ నుంచి ఆయనను వెలవేస్తామని కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఎంబడే మన సబ్ కలెక్టర్ గారు, తర్వాత మున్సిపల్ అధికారులు వచ్చి దీన్ని వాళ్ళే తీసివేస్తే బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ బస్తీ వాసుల తరఫు నుంచి మేము
కుమార్, బెల్లంపల్లి తాపీ కార్మిక సంఘ భవనం అధ్యక్షుల గారిని.
నేను ఇక్కడనే ఉన్నా, వచ్చినావా?
గత ముప్పై ఏళ్ళ నుండి ఎన్ని బాధలు ఎంత అంటే ఫంక్షనాలు మా సభ్యుల ఇళ్ళ ఫంక్షనాలు అయితే లేడీస్ వస్తే పిల్లలకు లేడీస్కు గాజు పెంకులు గుచ్చి పేషెంట్లు అయిన రోజులు ఉన్నాయి.
అరే ఇక్కడ ఇద్దరు రా, కళ్ళు కనబడతలేవా? వెయ్యి మంది ఉన్నారు ఇక్కడ. ఓకే, ఉండు ఉండు, వస్తా నేనే వస్తా.
ప్రతి బైకులు పది బైకులు వస్తే కనీసం ఏడెనిమిది బైకులు పంచర్ అవుతున్నాయి, కార్లు పంచర్ అవుతున్నాయి. ఎంత విన్నవించుకున్నా మా గోడు ఎవరు పట్టించుకుంటలేరు. వస్తాళ్ళు ఆఫీసర్లు, పోతాళ్ళు, చూస్తాళ్ళు, అంతే తప్ప దీనికి శాశ్వత పరిష్కారం దొరకలేదు. దయచేసి ఉన్నతాధికారులకు మా విన్నపం ఏంటంటే శాశ్వత పరిష్కారం దీన్ని ఇక్కడి నుంచి ఎత్తివేస్తే వాళ్ళకు పూర్తిగా మా వంతు ధన్యవాదాలు తెలుపుతాం.